రాగాలు తీసిన రైతన్న నేడు గాయాల పాలాయనే, రాజోల బతికిన రైతన్న నేడు దారిలేనోడాయనే. రాగాలు తీసిన రైతన్న నేడు గాయాల పాలాయనే, రాజోలే బతికిన రైతన్న నేడు దారిలేనోడాయనే. నాడు పచ్చని పంటలు నెలవంక తీరు నిలిచిన రైతన్న వాడిపోయి నేడు రాలిపోతున్నాడు ఎవ్వడి పాపమన్నా. దేశానికే తిండి పెట్టేటి రైతన్న చేతులెత్తి వేడుకుంటుండు నేడు, చేతులెత్తి వేడుకుంటుండు నేడు. ఒక్క ఊరియా బస్తా కోసం పడిగా పూలు కాస్తున్నాడు, తన పంటను బతికించగా అయ్యో తండ్లాట పడుతున్నాడు. ఒక్క ఊరియా బస్తా కోసం పడిగా పూలు కాస్తున్నారు, తన పంటను బతికించగా అయ్యో తండ్లాట పడుతున్నాడు.